హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు గ్రేప్స్ కటింగ్ నుండి మనం గ్రేప్ ప్లాంట్ని ప్రాపగేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న గ్రేప్స్ జూన్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు జూలైలో ఇగో ఇలా ఉన్నాయి. మీరు కూడా గ్రేప్స్ ప్లాంట్ పెంచి ఉంటే కామెంట్ చేయండి. ముందైతే మాత్రం గ్రేప్స్ కటింగ్ నుండి గ్రేప్స్ ప్లాంట్ ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో చూశారు కదా. ఇది చాలా సింపుల్. ఈ గ్రేప్స్ స్టెమ్ కటింగ్ ద్వారా మనం ప్లాంట్స్ని ప్రాపగేట్ చేసుకోవాలంటే జూన్ నుండి అక్టోబర్ ఈ నె ఈ నెల మధ్యలోనే మనం ఈ కటింగ్స్ని పెట్టుకుంటే కొంచెం సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే కొంచెం సమ్మర్ అలా పెట్టుకుంటే కొంచెం సక్సెస్ అనేది ఉండదు. ఇగో నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇది ఇలా రెయినీ సీజన్లో ఇలా రూట్స్ వచ్చి ఉంటాయి మన గ్రేప్స్ ప్లాంట్కి. ఇలాంటి టైంలో అయితే పెట్టుకుంటే మనకి ఎక్కువగా ప్లాంట్స్ అనేవి కొంచెం సక్సెస్ అవుతాయి. అలాంటి కటింగ్స్ తీసుకుంటే మనం ఎక్కువ సక్సెస్ని తీసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్న కటింగ్స్ కొంచెం సన్నగా ఉన్నాయి కానీ రూట్స్ ఉండడం వల్ల కొంచెం సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెమనే కాదు, కంపల్సరీగా సక్సెస్ అయితే అవుతుంది. కానీ ఇలా కాకుండా రూట్స్ లేకుండా స్టెమ్ ద్వారా పెన్సిల్ సైజులో ఉన్న వాటిని ప్రాపగేట్ చేసిన సక్సెస్ అనేది అవుతుంది. నా దగ్గర ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ ఉంది కాబట్టి నేను దాన్ని యూజ్ చేస్తున్నా. లేకున్నా కానీ సక్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. కంపల్సరీగా మీరందరూ ట్రై చేయండి. కట్టింగ్స్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆ ఇది కట్టింగ్స్ పెట్టే స్టెమ్కి ఇది లీవ్స్ అనేటి అన్నిటినీ ప్రూనింగ్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే కొంచెం త్వరగా మళ్ళీ చిగుర్లు రావడం వల్ల మనకి ఇది ప్లాంట్ సక్సెస్ అయిందని మనకి ఫుల్ క్లారిటీగా ఉంటుంది. ఈ గ్రేప్స్ కటింగ్ని మనం నేలలో కూడా ఇలా వేస్తే సక్సెస్ అవుతుంది. ఈ కంపల్సరీగా అయితే మీరు రెయినీ సీజన్లో చేస్తేనే సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. సమ్మర్లో చేస్తే అంత సక్సెస్ అయితే ఉండదు, అంత అని కాదు, ఎక్కువ ఉండదు. ఎక్కువగా మనం రెయినీ సీజన్లోనే చేయాలి. నేనైతే ఈ గ్రేప్స్ కట్టింగ్ని ఈ గ్రో బ్యాగ్స్లోని ప్రాపగేట్ చేసి మీకు చూపిద్దామనుకుంటున్నాను. అలాగే మీ దగ్గర ఇలా గ్రో బ్యాగ్స్ లేకుండా నార్మల్గా వేస్ట్ వాటర్ బాటిల్స్ అట్లా ఉంటాయి కదా, అందులో పెట్టి కూడా ట్రై చేయండి, సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే రూటింగ్ హార్మోన్ ఉండాలని అందరు కంపల్సరీ అనుకోకండి, లేకున్నా కంపల్సరీ సక్సెస్ అవుతుంది. ఇగో నేను చూపిస్తున్నాగా, అలా ఉండాలి కట్టింగ్స్. ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ లేకుండా ఈ గ్రేప్స్ కటింగ్ని మనం పెంచుకోలేమని అనుకుంటారు. అందుకోసమే రెండు గ్రో బ్యాగ్స్లోని నార్మల్గానే ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ లేకుండానే ఈ రెండు గ్రో బ్యాగ్స్లోని ఈ గ్రేప్స్ కటింగ్ని పెడుతున్నా చూడండి. ఇగో ఇలా పెట్టుకోవడం వల్ల మనం కొత్త మొక్కని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ రెండిట్లో మనం రూటింగ్ హార్మోన్ లేకుండా ఈ కటింగ్స్ పెట్టాం కదా, అలాగే ఈ ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ పెట్టి రెండు గ్రో బ్యాగ్స్లోని మళ్ళీ వేరే కటింగ్స్ పెడుతున్నా. ఈ రెండిట్లో ఏవి ముందు వస్తాయో మళ్ళీ అప్డేట్ ఇస్తా. మొత్తానికి అయితే కొంచెం ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ పెట్టడం వల్ల రూట్స్ అనేవి ఎక్కువగా డెవలప్ అవుతాయి. అందుకోసమే ఈ ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ని పెడుతున్నా. కొంచెం ఫాస్ట్ రూటింగ్ హార్మోన్ పెట్టినా కొంచెం లేటుగానే వస్తాయి అనుకుంటా, కానీ ఒక్కొక్కసారి చెప్పలేము. సక్సెస్ అనేది రెండిట్లో సమంగానే ఉంటుంది. ఈ రెండిటి అప్డేట్లు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తా. మీరందరూ ఈ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. వాటరింగ్ అయితే మాత్రం కంపల్సరీగా చేయాలి. కొంచెం పొడిగా అయ్యేటట్టు అయితే చూడొద్దు, కొంచెం తడి తడిగా ఉండడం వల్ల అయితే సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలానే నేను ఇంతకుముందు కొన్ని ప్లాంట్స్ని ప్రాపగేట్ చేసుకున్నా. అదిగోండి చూడండి, ఇదే.